జగత్యాల జిల్లా కోరుట్లపట్నంలో బీఆర్ఎస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు తెలంగాణ అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేలను అవమానించిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని నిరసనగా పట్టణంలోని కార్గిల్ చౌరస్తా వద్దబొ దహనం చేశారు బీఆర్ఎస్ పార్టీ

ఎవరైతే మహిళ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ ఒక గొప్పగా తెలంగాణ గవర్నమెంట్ కొత్తగా వచ్చిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా వచ్చింది అసెంబ్లీలో ఆర్థికపరమైనటువంటి చర్చ జరుగుతూ ఉన్నది రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు చూస్తున్న సందర్భంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సభ్యులు అడిగిన క్వశ్చన్లకు దగ్గర ఆన్సర్ లేక ఆన్సర్ లేక వాళ్ళ దగ్గర వాళ్ళు ఏదో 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 ఒకటి లేవనెత్తి ఏదో ఒక ఇష్యూ చేయాలన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు నిన్న మన మహిళా ఎమ్మెల్యేల పైన అసంతా మాట్లాడు మాట్లాడడం జరిగింది ఎందుకంటే ఆయన కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతూ ఇలా నమ్మకండి ఇలా నమ్మితే అడ్డేయడం అనుకుతారు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం నీ గవర్నమెంట్లో మహిళా ఎమ్మెల్యేలు లేరా నీ గవర్నమెంట్లో మహిళా ఎమ్మెల్యేలు లేరా మహిళలు మంత్రులు కూడా చేసినాం నీకు మహిళలు అంటే అంత చులకరణ మహిళలు ఓట్లే ఓట్లేస్తేనే కదా నువ్వు ఇవాళ సీఎం అయినావు రేవంత్ రెడ్డి గారు మీకు ఒక్కటే చెప్తా ఉన్నాం ఇవాళ గవర్నమెంట్ వచ్చింది గవర్నమెంట్ వచ్చిన తర్వాత నువ్వు తెలంగాణను ఏ రకంగా డెవలప్ చేయాలి తెలంగాణను ఇట్లా ముంగడు తీసుకుపోవాలని ఆలోచన చేయాలి తప్ప ఎవరిని వద్దుదాం ఎవరిని పార్టీలో పుంజుదాం ఒకటే ఒక ఉద్దేశం ఆయనకి ఏంటంటే ఇవాళ ఎవరినైతే ఎవరి మీద అయితే అభియోగం చేసిండో వాళ్ళను పార్టీలోకి రమ్మని పిలవడం జరిగింది పిలిస్తే వాళ్ళ సదస్సు మేర కేసీఆర్ గారు ఇంపట్ట ఉంటాం తప్ప నీ పార్టీలకు రామని చెప్పేసి కరాకంటిగా చెప్తే వాళ్ళని అసెంబ్లీ సాక్షిగా ఇష్టపడినట్టు వాళ్ళ మీద మాట్లాడడం జరుగుతూ ఉన్నది నిజంగా రేవంత్ రెడ్డి నీటి సిద్ధశుద్ధి ఉంటే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు బాలించడానికి కంటే భిన్నంగా పాలించు కేసీఆర్ గారి కంటే ఎక్కువ పేరు తెచ్చుకో అది నీ లెక్క కానీ ఇలా వచ్చినట్టు మాట్లాడి తెలంగాణ రాష్ట్రం అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో భారతదేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఒక గొప్ప రాష్ట్రంగా నిలబెట్టడం జరిగింది కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చే పరువును నాశనం చేస్తా ఉన్నావు కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు రేపు రేపు జరగబోయే రోజులలో ఖచ్చితంగా నీకు మహిళలు బుద్ధి చెప్తారు ఖచ్చితంగా నీకు మహిళలే ఏ రకంగా అయితే మహిళా ఓట్ల తోటి అదే ఇప్పుడు అని చెప్పి మహిళలందరికీ రెండు వేల పింఛన్ రెండు వేల ప్రతి ఒక్కరికి రెండు వేలన్నర పిన్షన్ ఇస్తాను కనీసం మా మహిళలకు రెండు వేలన్నర కాదు కదా ఐదు వందల గ్యాస్ ఇస్తాను ఐదు వందల గ్యాస్ రూపాయలు ఐదు వందల రూపాయలు గ్యాస్ కూడా ఇప్పుడు ఎవరికి డైరెక్ట్ గ్యాస్ ఇవ్వకుండా నేను గ్యాస్ కంపెనీ కడతా అని చెప్పేసి చెప్తా ఉన్నాం అన్ని మాయ మాటలు చెప్పి మహిళల ఓటంతో బయట ప్రభుత్వాన్ని కట్టెక్కించుకొని ఇలా మహిళలని చింతపరిచే విధంగా మాట్లాడుతున్నాం కాబట్టి జబర్దార్ ఆ మహిళ ఓటంతో మహిళా మండలి నిన్ను రేపు ఈ పదవి నుంచి తీస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఇంతకుముందు అయినా ఇట్లాంటి మాటలు చెప్పకుండా వారు చెప్పిన వారికి క్షమాపణ చెప్పాలని మేము మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం జై తెలంగాణ మన తెలంగాణ ఆడబిడ్డల్లో జరిగిన అవమానం చేసే అసెంబ్బలో జరిగిన మన తెలంగాణ ఆడపడుచులకు అవమానం చేసిన రేమంత్ రెడ్డికి వెంటనే క్షమాపణ చెప్పమని తెలంగాణ వ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి రేవంత్ రెడ్డి నువ్వు నీకు అసలు ఆడవాదంటే మర్యాద ఉందా ఎందుకు మర్యాద లేదంటే నువ్వు చర్ల జేపీ ప్రయోజనం పెద్ద దొంగ ఓట్లు చేస్తే ఒక దొంగ కాబట్టి ఆడవాళ్ళ గురించి అసలు తెలియదు ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కావచ్చు ఇంకా ఆడవాళ్ళు ఎట్లా మాట్లాడతాలో ఫస్ట్ నేర్చుకో తెలంగాణ హయాంలో పది సంవత్సరాల సమస్య ఎప్పుడు ఇట్లా ఆడవాళ్ళకి జరగలేదు నువ్వు వెంటనే క్షమ పని చెప్పాలా లేకపోతే ఇది త్వరలో నేను తెలంగాణ ప్రజలు చెప్పు తొందరగా ఉన్నది సమయం అందులో క్షమాపణ చెప్పాలా నేను మొత్తం చిన్నపల్లి జైల్లో అయితే రోడ్లు ఉంటాను అంతా మాట్లాడుతున్నావు నువ్వు ముఖ్యమంత్రి మాట్లాడతలేవు జబర్దార్తా లేవచ్చేసి నీకు ఊరుకుంటూ కొట్టే రోడ్లు వస్తాయని ఈ సందర్భంలో క్షమాపణ చెప్పాలని